ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam నిర్వాణ ప్రకరణము నాలుగు వందల తొంభైవ భాగం. వశిష్ఠ మహర్షి రాముల వారితో సంభాషిస్తున్నారు. రామా, ప్రాజ్ఞులు, పండితులు, శాస్త్రజ్ఞులు అనుకునేటువంటి ధృతిమంతులైనటువంటి వాళ్ళు కూడాను ఈ రాగద్వేషాల వలలో పడిపోతుంటారయ్యా. ఈ రాగద్వేషాలకి లోనైపోతూ ఉంటంటే ఎంతగా ఈ లోక వ్యవహారాన్ని వీరు గమనించారా అని అనిపిస్తుంటుంది. లోకల లోకంలో కనిపించేటువంటి అంశాలన్నింటినీ కూడాను ఇక్కడ మనకి అలా అలా టచ్ చేసి చూపుతుంటారు వశిష్ఠ మహర్షి. హాస్యంగా చెప్తున్నాడు అనమాట. శాస్త్రాలేమో చేతన పట్టుకొని తిరుగుతుంటారు, కానీ నా ధనాన్ని ఎవరో అనుభవించేశారు, నా ధనాన్ని నేను రాబట్టుకోవాలి, రాగ నా నా ఇంకా సంపాదించాలి, దీన్ని నిలుపుకోవాలి, ఎవరైతే వానికి ప్రతికూలంగా ఉంటారో వారిపైనటువంటి ఆ ద్వేషము, అనుకూలమైన వారి పట్ల రాగము, ఇటువంటివన్నీ కూడాను ఈ శాస్త్రజ్ఞులు, ధృతిమంతులు, ప్రాజ్ఞులు, పండితులు అయిన వాళ్ళకు కూడా ఏమాత్రమో మినహాయింపు కాదయ్యా. ఇలా రాగద్వేషాలకు లోను కావడం మహా తుచ్చం సుమా, తుచ్చమైనటువంటి విషయం ఇది, హీనమైనటువంటి విషయం ఇది. ఇటువంటి వారిని ఎవ్వరూ కాపాడలేరయ్యా. ఎందుకంటే ధనము, బంధువులు, మిత్రులు వస్తారు పోతారు. వాటి పట్ల ఈ ప్రాజ్ఞుడైన వాడికి విరాగం అనేది ఉండకూడదు. ఎందుకు అసలు విరాగం వానికి? భావము అభావము, ప్రజెన్సు యాబ్సెన్సు, భావ అభావాల పట్ల సంసార భోగాలు ఇవన్నీ కూడాను, ఇదంతా కూడాను పరమేశ్వరుడు కల్పించినటువంటి మాయ ఆభాస ఇది. సంసార రచన అంతా కూడాను ఇందులోనే తిరుగుతూ ఉంటుంది. ఇవి భోగాసక్తుడైతే ఎవరైతే ఉంటాడో వాడిని ఇవన్నీ కూడాను ఆ సంసారంలోకి లాగివేస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా నేను చెప్తున్నాను రామా, నీకు నీ మనస్సును నువ్వే అదుపులో పెట్టుకోవాలి. ఆ అదుపులో పెట్టుకునే మార్గం ఏది అంటావా? మేము చెప్తాం, మా చెప్పడానికి గురు గురువులం మేము ఇక్కడ ఉన్నాం ఆ మార్గాన్ని ఉపదేశించడానికి.
కాబట్టి రాఘవా, ధనం, బలం, జనులు ఇవేవి కూడా సత్యం కాదయ్యా. సత్యం ఏదైనా ఒకటే ఒకటి ఉందంటే అది ఆత్మ ఒకటే సత్యము. ఈ సంసారం అనేది ఒక బండి చక్రం లాంటిది అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. సంసారాన్ని ఒక బండి చక్రంతో పోలుస్తున్నాడు అనమాట. ఆ బండి చక్రానికి మధ్యలో నాభి అనేది ఉంటుంది. నాభి అనేది ఉంటుంది. ఈ బండి చక్రానికి నాభి ఉంటుంది. మరి ఈ సంసార చక్రం అనేటువంటి ఈ చక్రానికి నాభి ఏది అంటే సంకల్పం, ఆలోచన. ఆ ఆలోచనే విస్తరించి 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 అది పెద్ద వలయంగా తయారవుతుంది. కాబట్టి ఆ విస్తరించకుండా దాన్ని కట్టిపారేవయ్యా, విస్తరించనీకు ఆలోచనని, సంకల్పాన్ని విస్తరించనీయకు. ఎప్పుడైతే నువ్వు ఆ విస్తరించకుండా కట్టిపారేస్తావో ఇక ఆ చక్రం తిరగదు. కాబట్టి ఆ మనస్సు సంకల్పం అనేటువంటి నాభిని కదిపితే అది సంసారం తయారవుతుంది. కదపకుండా దాన్ని కట్టిపారేస్తే అది అలాగే ఆగి ఉంటుంది. కదిపావా నువ్వు అది తిరుగుతూనే ఉంటుంది ఆ సంసారం. సంసారం అంటే జనన మరణ రూపం, ద్వంద్వాలతో కూడి సుఖ దుఃఖాలతో కూడినటువంటి ఆ యొక్క దాన్నే మనం సంసారం అంటున్నాం. అజ్ఞానంతో పుట్టి కర్మలతో పెరిగేటువంటి ఆ దానినే మనం సంసారం అంటున్నాం. అది తిరుగుతూనే ఉంటుంది మనసును నువ్వు కట్టడి చేయకపోతే అంటూ ఒక ఉపమానాన్ని చెప్తున్నాడు. ఒకడు ఉన్నాడే, ఒక మూర్ఖులు ఇద్దరు ఉన్నారు. ఒకడేమో ఆ ఆకాశంలో ఒక స్త్రీని సృష్టించి కల్పించాడంట మనోరాజ్యంలో. మరొకడంట ఆ స్త్రీతో క్రీడించాడట. ఇలా ఉంటుంది అసలు ఆకాశంలో కాంతను సృష్టించడం ఏంటి, ఆ కాంతతో క్రీడించడం ఏంటి, ఇదంతా ఆభాస. ఇలా ఉంటుంది ఆ సంసారం అంటే, సంసార కల్పన ఇలా ఉంటుంది. కాబట్టి ఈ సంసార చక్ర భ్రమణాన్ని నువ్వు ఆపాలంటే చేయాల్సిన పురుష ప్రయత్నము, ప్రయత్నం కావాలయ్యా. సోమరితనాన్ని వదలాలి. సోమరితనాన్ని ఎప్పుడైతే వదులుతావో అప్పుడే నువ్వు పురుష ప్రయత్నానికి రెడీ అవుతావు. సోమరితనాన్ని వదిలి పురుష ప్రయత్నం చెయ్యి రామా అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఈ సంసార చక్రం యొక్క నాభి అయినటువంటి ఆ మనస్సుని, సంకల్పాన్ని, సంకల్ప మనసు అంటే సంకల్పాల సమూహమే కదా, దాన్ని అదుపులో పెట్టుకో.
రాముడికి అనుమానం వస్తుందేమోనని, అంటే మనం పురుష ప్రయత్నం చేసినా అది ఫలితం ఉంటుందా అంటావేమో. ప్రజ్ఞ, సౌజన్యం, శాస్త్ర సంస్కారం ఇవన్నీ కనుక ఉన్నట్లయితే తప్పక ఫలితం ఉంటుంది, తప్పక నువ్వు గమ్యం చేరగలవు. ఈ చిత్తం అనేటువంటి యక్షుడు ఉన్నాడే, వాడు నిన్ను గట్టిగా పట్టు కూర్చున్నాడయ్యా. చిత్తం అనేటువంటి యక్షుడు నిన్ను గట్టిగా పట్టు కూర్చున్నాడు. ఆ యక్షుని బందీ అయి ఉన్నావు. అటువంటి వాణ్ణి ఎవడు కూడా, అంటే రాముడు అంటే కాదు మనం అన్నమాట, అటువంటి వాణ్ణి ఎవడు కాపాడలేడు. కాబట్టి నీ మనస్సు నీ దగ్గర నుండే ఎవ్వరు కూడా పా బయటికి పారదు. నీ మనసుని నువ్వే కంట్రోల్ చేసుకోవాలా. ఎవడో నీ మనసుని కంట్రోల్ చేయలేడు, ఎవరు దూరంగా పారద్రోలలేడు. చచ్చేదాకా నీతోనే ఉంటుంది నీ మనసు. నీ చిత్తం అనేటువంటి ఆ భేతాలుణ్ణి, చిత్తాన్ని పట్టుకున్నటువంటి ఆ యక్షుణ్ణి నీవే నశింపజేయి. ఆ చిత్తాన్ని నశింపజేయడం అంటే అదుపులో పెట్టుకో. నీవే నీ మనసును అదులో అదుపులో పెట్టుకోవాలి, వేరెవరు దాన్ని దానికి ఉపయోగపడరు. నీ మనసును నీవే అదుపులో పెట్టుకోవాలి. ఆ విధంగా అదుపులో పెట్టుకున్నప్పుడు నీకు సద్గురువులు కానీ మరెవరును కానీ నిన్ను ఉద్ధరించగలరు. అర్థమైందా? కాలిపోతున్నటువంటి అడవిలో ఉన్నటువంటి ఆ జింకను ఎలా పైకి లాగుతారో, పైకి ఎవరైనా పట్టుకుని వాడిని రక్షించి బయటికి లాగినట్టు గురువు నిన్ను బయటికి లాగుతాడు. ఈ బంధుజనులు అనేటువంటి బురద నేలలో నువ్వు ఒక దున్నపోతు బురద నేలలో ఇరుక్కుపోతే, కూరుకుపోయినప్పుడు, ఆ విషయ భోగాలు అనేటువంటి ఆ బురదలో కూరుకుపోయినప్పుడు నిన్ను, ఆ కూరుకుపోయినటువంటి నిన్ను ఆర్యులు గురువులు నిన్ను ఆ ఒక మార్గాన్ని చూపి వెలుపలికి లాగుతారయ్యా. కాబట్టి రమ చెప్పేది విను. అపవిత్రం తుచ్చమైనటువంటి దేహం కోసం నీవు విషయ సుఖాలలో ఎప్పటికీ మునగవద్దు. ప్రాపంచిక విషయ భోగాల పట్ల నీవు అనురక్తుడివి కావద్దు. అవన్నీ తుచ్చము. కాబట్టి నిన్ను ఒక భీకరమైనటువంటి చింత అనే రాక్షసి నిన్ను మింగడానికి చాలా రెడీగా ఉందయ్యా.
తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్తగా ఉండు రామా. ఈ దేహాన్ని నిర్మించిన వాడు ఒక యక్షుడు. అర్థమైందా? నిర్మించిన వాడెవరు? ఒక యక్షుడు. యక్షుడు ఎవరిని చెప్తున్నాడు? సంకల్పం అని, సంకల్పాన్ని యక్షుడు అని చెప్తున్నాడు ఇక్కడ. సంకల్పం, ఆలోచన, ఈ దేహాన్ని నిర్మించిందే సంకల్పం. ఆ దాన్ని ఆశ్రయించిన వాడెవరు? ఆ సంకల్పాన్ని ఆశ్రయించిన వాడెవరు అంటే అహంకారం. వీటి వల్ల కలిగే దుఃఖం ఎవరికి కలుగుతుంది అంటే మరొకరికి కలుగుతుంది. ఎవరు వాడంటే మనస్సుకు కలుగుతుందట. అర్థమైందా? ఈ దుఃఖాన్ని అనుభవిస్తున్నది కూడా ఎవరు? ఆ లింగ శరీరంలోని మనసే. ఇది చాలా చిత్రమైందయ్యా చెప్పాలంటే. ఈ ఈ మూర్ఖమైనటువంటి చక్రమయ్యా ఇది సంసార చక్రము. ఆ కాబట్టి దీని నాభి అయినటువంటి ఆ మనస్సుని, సంకల్పాన్ని గన పట్టుకుని నువ్వు దాన్ని గన కట్టి పడేశావంటే ఈ చక్రభ్రమణము ఆగిపోతుంది రామా అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణము.